Ashtavakra Samhita talk 48 chapter 16. నిన్నటి సూత్రం పరమద్భుతమైన సూత్రం. నిజానికి అష్టావక్ర సంహితలో ఆణిముత్యాలు లాంటి సూత్రాలు ఒక 10 నుంచి 30 ఉన్నాయి. వాటితో అష్టావక్ర సంహితని మనం కంక్లూడ్ చేసేయవచ్చు. కానీ వాటి మధ్యన బిందువులు చాలా ఉన్నాయి. అంటే హఠాత్తుగా కొన్ని విషయాలు అర్థం కావు. కొన్ని విషయాల్ని గ్రాస్ప్ చేయడానికి కొంత మానసిక క్షేత్రం తయారు చేయడం చాలా అవసరం. సో ఇప్పుడు జనకుడు అష్టావక్రుడు ఆ విధంగా ఒక సైంటిఫిక్ వేలో చర్చిస్తున్నారు. ఇప్పుడు ఇది విని జస్ట్ పాండిత్య ధోరణిలో, సమాచారం ధోరణిలో ఎవరైతే ఊరుకుంటారో వాళ్ళకి ఏమీ అర్థం కాదు. It is just pure abstract and another philosophical text. కానీ ఎవరైతే దాన్ని అనుభవించడానికి ఒక్కడుగు ముందుకేస్తారో అష్టావక్రుడు వాళ్ళు చేపట్టుకొని పైకి లాగుతాడు. ఎందుకంటే నీవే అష్టావక్రుడు. సో ఆ స్థితి నీలో ఉంది. నీలో ఉన్న స్థితిని నువ్వు దర్శించడానికి అడ్డు వస్తున్న వాటిని ఏమిటో వాటిని గుర్తించి పక్కకు జరపడమే ఆధ్యాత్మిక ప్రయాణం. ఆధ్యాత్మికత లెర్నింగ్ కాదు, it's pure unlearning. ప్రపంచంలో లెర్నింగ్, ప్రకృతిలో అన్లెర్నింగ్. ఏ ప్రాణి నేర్చుకోదు. హాయిగా ఆనందంగా జీవించడానికి సమాచారము కానీ, సాధన కానీ, పద్ధతి కానీ, గురువు కానీ, ఆశ్రమం కానీ ఏమక్కర్లేదు. సో మనిషి అనుభవించే ప్రకృతి స్థితులు దేశ కాలమాన పరిస్థితులకు అవేగానే ఉంటాయి. కానీ మనిషి హఠాత్తుగా ప్రపంచంలో వచ్చి పడ్డాడు కాబట్టి, చిన్నప్పటి నుంచి విద్యా వ్యవస్థలో ఉన్నాడు కాబట్టి, అక్కడి నుంచి పోలికలు, ఒపీనియన్స్, జడ్జ్మెంట్స్, రకరకాల ధారణలు, సంకుచిత భావాలు, తత్వాలు, సాంప్రదాయాలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి తను చూసినప్పుడు, ఆ ప్రిజం నుంచి చూసినప్పుడు చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది. ఆకాశాన్ని చూసినప్పుడు మధ్యలో ఒక చెట్టు అడ్డు వచ్చింది, మేఘం అడ్డు వచ్చింది. సో అటువంటి సమస్యని మన మనస్సుకి, శుద్ధమైన మనస్సుకి, మన సమాచార మనస్సుకి, మన జీవితానికి అడ్డొస్తుంది. సో సమాచారయుక్తమైనటువంటి మనస్సే మేఘం, శుద్ధమైన మనస్సే ఆకాశం. శుద్ధమైన మనస్సు అంటే అది లేదనే. నిన్న చెప్పిన సూత్రం మళ్ళొక్కసారి టూకీగా చెప్పి ముందుకెళ్తా. యత్వం పశ్యసి తత్రైకః త్వమేవ ప్రతిభాససే కిం పృథక్ భాసతే స్వర్ణాత్ కటకాంగద నూపురం. ఇప్పటి వరకు నేను ఏ సూత్రం రిపీట్ చేయలే. మొట్టమొదటిసారి ఒక సూత్రాన్ని రిపీట్ చేస్తున్నా. దాని తాత్పర్యం, నువ్వు దేన్ని చూస్తున్నావో అందులో నీవే భాసిస్తావు. ఏ కార్యం గురించి చూస్తున్నావో దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం నీలోనే ఒరిజినేట్ అయింది.
సో ఎలాగైతే బంగారంతో అనేక ఆభరణాలు చేసినప్పటికీ బంగారం ఒక్కటిని ఎట్లా తెలుసుకుంటావో నీ ఆత్మ అన్ని విషయాల్లోనూ భాసిస్తుంది. ఎలాగైతే రాత్రిపూట చందమామ యొక్క ప్రతిబింబం అంతకుముందు వర్షం పడటం వల్ల వేవేల గుంతల్లో దాని యొక్క రిఫ్లెక్షన్ కనిపించిందో, ఆ విధంగా నీలో ఉన్న ఆత్మ అన్నిట్లోనూ ప్రతిభాసిస్తుంది. సో మరి సమస్య అంతా ఎక్కడొచ్చింది? నీ ఛాయిస్ వల్ల వచ్చింది, నీ ఎన్నిక వల్ల వచ్చింది. మురికి నీళ్ళలో ఉన్న చంద్రుడు మంచివాడు కాదు, సముద్రంలో ఉన్న చంద్రుడు ఉప్పు ఉప్పుగా ఉన్నాడు. నేను మంచినీళ్ళలో ఉన్న చంద్రుడినే చూస్తాను. ఇది నీ బాధ కారణం. చంద్రుడికి ఆ నీళ్లు అంటుకోలేదు అని తెలుసుకోవడము ఆత్మజ్ఞానం. ఈరోజు సూత్రం అయం సోహమయం నాహం విభాగమితి సంత్యజ పరమాత్మేతి నిశ్చిత్య నిహి సంకల్ప సుఖీ భవ. ఇది చాలా అద్భుతమైనటువంటి సూత్రం. ఓ జనక సర్వదర్శి, అది ఇది, ఇతడు అతడు, అందరూ నేనే, ఇది నేను కాదు అనే విభజన లేదు. అందరూ భజయులే, అందరూ ఆత్మస్వరూపులే. ఈ సత్యదర్శన నిశ్చయంలో సంకల్పరహితుడవై సుఖంగా ఉండు. అయం సోహమయం నాహం విభాగమితి సంత్యజ. సో ఇది అది, నేను నువ్వు, అతడు ఇతడు, నేను అతడు, అది నాది ఇది నీది. సో ఇట్లాంటి విభాగం చేసే మానసిక స్థితి నుంచి బయటికి రా. సో విభాగం కూడా ఎవరు చేస్తున్నారు? నీలో ఉన్న సమాచారం, నీకున్న ధారణే. చిన్నప్పటి నుంచి ఒక బొమ్మ నీదని చెప్పడం వల్ల మరొక బొమ్మ నీది కాదని తెలుస్తుంది. మరి నీది అని అనుకున్న వాటితో మనిషి ఎందుకు సుఖంగా లేడు? ఆ విభజనలో కూడా చాలా డిస్క్రిపెన్సీ ఉంది. ఒక మనిషి చెప్తున్నాడు ఈ కారు నాది, అదే మనిషి ఇట్లా చెప్తున్నాడు ఈ ప్రపంచంలో ఉన్న ఏ కారు నాది కాదు. చూడు ఎంత బరువు, ఈ ప్రపంచంలో ఉన్నదంతా ఏది తనది కాదు, ఒక్కటి తనది. అందుకే రెండో కారు కొన్నప్పుడు ఇంకాస్త ఆత్మసంతృప్తి కలుగుతుంది, ఈగో సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎందుకు? He wants to buy all cars. ఇది ఎలా ఉందంటే సముద్రంలో ఒక్క ఇసుక రేణువు తీసుకొచ్చి ఎవరైనా ఈ సముద్రంలో ఉన్న ఇసుక రేణువుల్లో ఈ ఒక్కటి నాది అంటే జనాలు నవ్వుతారా లేదా? అట్లా ఈ అనంతమైన భూభాగంలో ఒక 200 గజాలు నీలో ఎంత ఈగో క్రియేట్ చేస్తుంది. ఇంకొక 300 గజాలు కొనుక్కుంటే నీ ఛాతీ ఎంత విప్పారుతుంది. ఎందుకు? అఖండం నుంచి విభజించబడ్డం వల్ల ఈగో వచ్చింది.
ఖండ ఖండమే ఈగో, ఖండ ఖండమే నేను. ప్రాపంచికం అంటే నిన్ను ఖండ ఖండం చేస్తుంది. సో ఇది నేను, అది నువ్వు, ఇది నాది, అది నీది అన్న విభాగాన్ని తీసేసి చూడు, అందరూ ఆత్మస్వరూపులే అని తెలుస్తుంది. సో ఈ విభజన అనేది మనిషి యొక్క scientific approach. He wants to dissect everything. దీనికి ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంది, రామిఫికేషన్. రామిఫికేషన్ అంటే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కాండము, ఆ కాండం మూడుగా చీలుతుంది, ఆ మూడుగా చీలింది 30గా చీలుతుంది, ఆ 30గా చీలింది లక్షలుగా చీలుతుంది, ఆ లక్షలుగా చీలిన ఆకులు, ఆకుల్లో ఈనెలు కొన్ని కోట్లుగా చీలుతాయి. సో చీలుతూ పోవడం. సో మన సినిమాల్లో చూపించేది ఉమ్మడి కుటుంబం, అంతకంటే ముందున్నది వసుధైక కుటుంబం కదా. సో ఈ విశ్వమంతా, విశ్వంలో ఉన్న ప్రాణులన్నీ ఒక కుటుంబం. అక్కడి నుంచి రామిఫై అవుతూ అవుతూ మనిషి ఒక ఐలాండ్గా మారుతున్నాడు. నాకెవరితో సంబంధం లేదు, నాకు కావాల్సిన వస్తువులు, నాకు కావాల్సిన బియ్యం, నాకు కావాల్సిన మొబైల్ వచ్చేసాయి, ఇక నాకెవరితో సంబంధం లేదు. మరి ప్రకృతితో సంబంధం లేని చెప్పగలడా? ఓన్లీ ప్రాపంచిక విషయాలతోనే నువ్వు సంబంధం తెంపుకొని బతుకుతున్నావు. ప్రకృతి విషయాలు నువ్వు సంబంధం తెంపుకున్నా తెంపుకోకపోయినా సంబంధం ఎస్టాబ్లిష్ అయ్యే ఉంది. నువ్వే ప్రకృతివి కనుక. ఈ ప్రపంచంలో ఒక్కడే నేను ప్రపంచాన్ని వదిలేసిపోతా అంటాడు, వస్తువును వదిలేసిపోతా అంటాడు, నేను సపరేట్గా బతకాలనుకుంటున్నాను. ప్రాపంచిక విషయాలు నువ్వు విభజన చేయవచ్చు, ప్రాపంచిక విషయాల్లో నాది నీదని చెప్పవచ్చు. ఎప్పుడైనా చెప్తావా గాలి నాది నీదని? ఇది చిన్న విషయం అనుకోవద్దు. గాలి అందుబాటులో ఉంది, నిరంతరము తరంతరము అందుబాటులో ఉంది కాబట్టి దాని పట్ల ఏ విలువ లేదు మనిషికి. ఒక్క 5 నిమిషాలు గాలి పోతే తెలుస్తుంది అసలు గాలి అంటే ఏమిటో. డయాలసిస్ పేషెంట్ని అడగండి, చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే బాత్రూమ్కి వెళ్ళాడు, ఎప్పుడైనా దాని పట్ల మనం అటెన్షన్ పే చేశామా? ఒక్కరోజు రాకుండా కడుపులో మురిగితే తెలుస్తుంది అది ఎంత మహత్వపూర్ణమైన పని. నీ ప్రమేయం లేకుండా, నీ డబ్బుకు సంబంధం లేకుండా, నీ జాతికి, కులానికి, మతానికి అతీతంగా పనిచేస్తుంది. అందుకే పనిచేస్తుంది. ప్రకృతి అంటే అన్నిటికీ అతీతం. ప్రకృతి అంటే కలయిక, ప్రపంచం అంటే విభజన. సైన్స్ పనిచేసే ప్రక్రియ అంతా ఇదే. ఒక పదార్థాన్ని, ఒక బ్రహ్మాండాన్ని ముక్కలు చేస్తూ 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 కొంతకాలం క్రితం ఎలక్ట్రాన్ వైపుకి వచ్చారు. ఆ తర్వాత ఇంకా ఫోటాన్కి వెళ్ళారు. ఆ తర్వాత నాకు సైన్స్ తెలియదు, ఇంకేదో మూలకణం వైపు వెళ్ళారు. ఇప్పుడు దాన్ని విభజించే ప్రక్రియ లేదు, పరికరము లేదు. అది వచ్చిన రోజు మళ్ళీ అది విభజించబడి దానికి 2 భాగాలు పెడతారు. అందులో ఒక భాగానికి ఇంకో పేరు పెడతారు. అప్పటికి అది అత్యంత సూక్ష్మమైన విభాగంగా ఉంటుంది.
మళ్ళీ విభజిస్తారు. ఇంకొక ప్రక్రియ ఆధ్యాత్మికత కలుపుతుపోవడం. రకరకాల పరమాణువులు, అణువులతో, కోటాను కోట్ల అణువులతో ఈ శరీరం నిర్మించబడ్డది. ఇట్లాంటి శరీరాల కలయిక ఒక్క శరీరం ఉంది. ఆ పక్క శరీరం కూడా నీలో భాగం అనుకోవడం ఆధ్యాత్మికత. నిన్ను ఖండ ఖండాలు చేసుకుంటే నువ్వు ప్రాపంచికంలో ఉన్నట్టు. నిన్ను అఖండంగా చూస్తూ చుట్టుపక్కల ఉన్న రకరకాల ఖండాల్ని అఖండంలో కలిపేసుకుంటే నువ్వు పారమార్థికంలో ఉన్నట్టు. ఎంత అద్భుతమైనటువంటి అనుభవం ఇది. ఇదంత ఆషమాషి వ్యవహారం కాదు. ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి, ఒక నీమ్ కరోలి, లేకపోతే ఒక ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఇట్లాంటి కొందరి పేర్లు మనం చెప్పుకుంటున్నాం. దానికి ఏకైక కారణం వాళ్ళు అఖండాన్ని అనుభూతి చెందడమే. అఖండంలోనే నిజమైన అనుభూతి ఉంది. పెళ్లి చేస్తాం, అందరం కలుస్తాం, అఖండం. కుటుంబం అఖండం, కొన్నిసార్లు ఊరు అఖండం, కొన్నిసార్లు దేశం అఖండం. ఆగస్టు 15. సో అష్టావక్రుడు జనకుడికి ఇదే చెప్తున్నాడు. అది ఇది, నేను నువ్వు, అతడు ఇతడు, ఇట్లాంటి విభజన తీసేసి చూడు, అప్పుడు అందరూ ఆత్మస్వరూపులే అని తెలుస్తుంది. విభజన ఎక్కడి నుంచి వచ్చిందన్న దాన్ని ఎంక్వైరీ చేయాలి. అసలు నీలో నాది అన్న భావన నిలబడ్డానికి కారణం ఏమిటి? దాని యొక్క ఒరిజినేషన్ ఏమిటి? ఏ రోజు నీలో నాది అనే భావన వచ్చింది? పుట్టినప్పుడు నాది అనేది లేదు, నీ 2 ఏళ్ల వయసులో నాది అనేది లేదు, మరి ఎప్పుడు వచ్చింది? సమాజం నీకు మాటి మాటికి చెప్తూ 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 ఒకరోజు అది నీలో స్థిరపరుస్తారు. ఈ బొమ్మ నీది, ఆ బొమ్మ నాది. అక్కడితో కరప్షన్ మొదలు, అక్కడితో విభజన మొదలు. నీ మైండ్ మొట్టమొదటిసారి రెండు ముక్కలయ్యాయి. నీది వచ్చిందా, నాది వచ్చేసింది. నాది వచ్చిందా, నీది, నాది వచ్చిందా, దాంతో అటాచ్మెంట్ వచ్చింది. అది పోవడంతో ఏడుపు వచ్చింది. అక్కడి నుంచి ఎన్నెన్నో రుగ్మతలకి ద్వారం ఓపెన్ అయింది. అద్వైతం అంటే విభజనకి అతీతమైన స్థితి. అద్వైతం అనే పేరు కూడా చాలా అద్భుతమైంది అసలు. ద్వైతము, ఆ తర్వాత అద్వైతం. ద్వైతం అంటే రెండు, అద్వైతం అంటే రెండు కానిది, అద్వైతం. ఒక్కటని కాదు దాని అర్థం. అఖండంగా ఉందంటే ఒక్కటి ఉందని కాదు, ఉన్నదే అదే అని. ఉన్నదే అది, ఒక్కటి ఉండడం కాదు, ఉన్నదే అది. ఇప్పుడు పరమాత్మ లేదా శివుడు ఒక్కడు అని అనకూడదు మనం, ఉన్నదే అది. సో దైవం యొక్క ఒకానొక నిర్వచనం ఒక్కటి ఉండడంగా దేవుడు ఒక్కడే, ఆహా ఉన్నదే అది దాని యొక్క నిర్వచనం.
దేవుడు ఒక్కడే అన్నావా రెండవది రావడానికి అవకాశం ఉంది, ఉన్నదే అది. అప్పుడు అన్నీ అందులో భాగం. నేను మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తా. బుచ్చారెడ్డి గారితో నాకు ఈ చర్చ జరిగింది. నేను ఒకసారి అన్నాను, బుచ్చారెడ్డి గారు మీరు పూజలు గట్రా చేస్తారంటే ఆహా. ఆ తర్వాత మరి ఇంతమంది రకరకాల ఇన్ పర్టికులర్ భారతదేశంలో రకరకాల దేవతామూర్తులకి పూజ చేస్తున్నారు, మరి దాని అంతరార్థం ఏమిటంటే ఆయన అన్నాడు, చాలా మంచి ప్రశ్న, దాని జవాబు చాలా సులభంగానే మనిషి తెలుసుకుంటే కదా. మనిషికి జస్ట్ అదేదో ఒక డ్రిల్ లాగా చేస్తాడు అంతే. వెళతాడు, స్నానం చేస్తాడు, స్నానం చేసుకుంటే శుద్ధి అయిన భావన వస్తుంది, ఎవరిని ముట్టుకోడు, ముట్టుకోకూడదు మనసుతో అని తెలియదు. ఆ తర్వాత ఒక పంచె చుట్టుకుంటాడు, ఒక చీర చుట్టుకుంటారు, దేవాలయానికి వెళ్తారు, బొట్టు పెట్టుకుంటారు, గంట కొడతారు, కొబ్బరికాయ కొడతారు. ఇదంతా ఒక మూర్ఛాస్థితిలో అర్థం చేసుకోవాల్సిన విషయం అది కాదు. అర్థమైతే నీ యొక్క మనస్సు క్రతువు నుంచి బయటపడుతుంది. అర్థం కానంత వరకు క్రతువులో ఇరుక్కుంటుంది. సైకిల్ రాగానే సైకిల్తో నీకు విముక్తి కలుగుతుంది. నిజంగా ప్రార్థన అర్థమైతే నీ క్రతువు నుంచి నువ్వు బయటపడతావు. అర్థం కానంత వరకు you have to hold on to it. So ఆయన చెప్పిన జవాబు అసలు అంత స్పష్టంగా నాకు ఎవరు చెప్పలేదు. ఇప్పుడు కొందరు వినాయకుడిని ఆరాధిస్తారు, కొందరు శివుణ్ణి ఆరాధిస్తారు, కొందరు విష్ణువుని ఆరాధిస్తారు, కొందరు సత్యనారాయణ స్వామిని, కొందరు అమ్మవారిని, అమ్మవారిలో రకరకాల అమ్మవారిని, చౌడేశ్వరి, మూకాంబిక, ఇన్ని విభిన్నతలు ఉన్నాయి కదా, ఎలా సార్ అసలు యూనిటీ అని అడిగితే ఆయన చెప్పాడు, నువ్వు ఒకవేళ వినాయకుడిని ప్రార్థిస్తే సర్వదేవతలు అతనిలో భాగమనుకొనే ప్రార్థించాలి తప్ప సర్వదేవతల్ని ప్రత్యేకంగా ఉంచి పూజించడానికి వీల్లేదు. ఆయన ఒక మాట అన్నాడు, ఈ క్షణం నీతో మాట్లాడుతున్నా, నేను నీతో మాట్లాడడం లేదు, సమస్త మానవ జాతితో మాట్లాడుతున్నా. అప్పుడే నీకు బాధ్యత ఉంటుంది, అప్పుడే నువ్వు ఏది పడితే అది వాగవన్నాడు. వాహ్ అని చెప్పి ఆయన తన సహజమైన పద్ధతిలో చిరుమందహాసం చేస్తూ వెళ్ళిపోయాడు. ఎంత చక్కటి మాట, గోడ మీద రాసి పెట్టుకోవచ్చు. నువ్వు అమ్మవారిని పూజిస్తున్నావా, లక్ష్మీదేవిని పూజిస్తున్నావా, లక్ష్మీదేవిలో అందరూ అంశాలు అనుకో, సమస్తము లక్ష్మీదేవిలో అంశాలని భావించి లక్ష్మిని పూజించు. అదే పరమేశ్వరుని పూజిస్తే సమస్తము అందులో వినాయకుడు ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ అందులో అతనిలో భాగం. దాన్ని పూజించు, దాన్ని ప్రార్థించు. మజిలీ ఎక్కడ విడిపోతుంది? అన్నిటినీ అందులో కలిపిన నీవు నిన్నెందుకు వేరుగా పెట్టుకున్నావు? విభజన. ప్రార్థన చేసేవాడున్నాడు, ప్రార్థన చేయించుకునేవాడున్నాడు, ఈ రెండు పోవాలి అని చెప్తున్నాడు అష్టావక్రుడు. అష్టావక్రుడు చెప్తున్నది నిజంగా very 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 practical.
ఇంకొక సూత్రం, త్వవై వాజ్ఞావతో విశ్వం త్వమేకః పరమార్థత త్వత్తో జ్ఞానాస్తి సంసారీ నా సంసారీ చ కశ్చన. త్వవై వాజ్ఞావతో విశ్వం త్వమేకః పరమార్థత త్వత్తో న్యో నాస్తి సంసారి నా సంసారి చ కశ్చన. ఓ విజ్ఞాని, నీ అజ్ఞానం వల్లనే విశ్వం వేరుగా కనిపిస్తున్నది. జీవుడు అసంసారి. పరమార్థ దృష్టితో నీవు చూస్తే ఒక్కడివే అంతా నిండి ఉన్నావు. నీ వల్లనే అంతా జరుగుతున్నది. ఈశ్వరుడు అసంసారి కాదు, విశ్వమయుడు, విశ్వనాథుడు, విశ్వరాట్ స్వరూపుడు. సో ఇప్పుడు బుచ్చారెడ్డి గారు చెప్పిన దానికి ఇది ఎగ్జాక్ట్ డిస్క్రిప్షన్. విభజననే సంసారం. అన్నిటినీ కలుపుకున్న వాడికి సంసారం లేదు, సామరస్యమే ఉంది. సో ఇప్పటి వరకు సన్యాసము సంసారం అనే పదం తెలీదు. మనుషులు ఇద్దరు సన్యాసం అవ్వాలి లేదా సంసారం అవ్వాలి. నేను మొట్టమొదటిసారి ఈ విషయాన్ని చెప్పినప్పుడు అందరు నవ్వారు. ఇప్పుడు నా ఆచరణ అదే. నేను సంసారిని కాదు, సన్యాసిని కాదు, సామరస్యవాదిని. నేను సామరస్యాన్ని. అంటే అటు సన్యాసము లేదు, ఇటు సంసారం లేదు, మధ్యలో ఉంది లైఫ్. ప్రతి మనిషి సన్యాసే. బాత్రూంలో నువ్వు సన్యాసివే. నీ మనసులో కుటుంబాన్ని మోస్తావా బాత్రూంలో? ఏ రోజు నీ మనసులో నుంచి నీ కుటుంబం దిగిపోయిందో ఆ రోజు నువ్వు, ఆ క్షణమే నువ్వు సన్యాసి. సో నీ మనసులో నుంచి ఈ ప్రపంచాన్ని, ప్రాపంచికమైన మనుషుల్ని, నీ ఉద్యోగాన్ని దింపుకోవడమే సన్యాసం అంటే. ఇది మహాద్భుతమైన.